సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే అందించబోతున్నారండి. రాబోయే మూడు రోజులలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. నేను చెప్పే ఈ మూడు మాటలు ఈ మూడు నిమిషాల్లో విను తల్లి అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి అని చెప్పి బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ సమస్యలన్నీ తీరుస్తానని, నువ్వు కోరినది ఇస్తానని, నీ బాధలకు ముగింపు ఇవ్వమని తలుపు వెనకాల కన్నీరు కారుస్తున్నావు కదా, నాకు అన్నీ తెలుసు తల్లి. నిన్న మొన్న ఈరోజు బాధపడుతూనే ఉన్నావు, కానీ ఈ రాబోయే మూడు రోజులలో నీ కష్టానికి ముగింపు ఇస్తాను తల్లి. ఏడవకు బిడ్డ, మనసు కలత చెందకు. నువ్వు ఎదురు చూస్తూ బాధపడిందల్లా చాలు. ఎవరిని ఎంత కోప్పడినా మరలా దగ్గరికి తీసుకుని ఓదార్చే నిన్ను ఎలా వదులుతాను తల్లి? నీ కోరికలు విని వినకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? నీకు కాక ఎవరికి చేస్తాను? వెళ్ళే దారంతా సాయి సాయి అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీకున్న గండాలన్నీ, చెడు సమయాలన్నీ తొలగించాను తల్లి. నా బిడ్డను కష్టపెట్టును అనే సత్యవాకును ఎప్పుడూ మరవను బిడ్డ. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కాపాడుతాను. బాధపడకు తల్లి. నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా బిడ్డవి కదా. ఈ సాయి బిడ్డవు తల్లి నువ్వు. నిన్ను నీ కుటుంబాన్ని తప్పక ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాను, సంరక్షిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ కుటుంబమే నీ సంతోషం కాబట్టి. నా బిడ్డ సంతోషాన్ని చూసి నేను సంతోషపడతాను. ఈ రోజు నీతో ఏం చెప్పాలని అనుకోలేదు, నీకు ఓదార్పు ఇవ్వడానికి రాలేదు, నీకు ధైర్యం చెప్పాల్సిన అవసరం కూడా రాదు. ఎందుకంటే నువ్వు పడ్డ కష్టాలు చాలు. రాబోయే మూడు రోజులలో నీకు మంచి రోజులు వస్తున్నాయి. మూడు రోజులలో నీ జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. నువ్వు ఎదురు చూస్తున్న దాని గురించి నువ్వు మంచి శుభవార్త వినబోతావు తల్లి. నీకు ఆ వార్త చేరుతుంది. నీకు రావాల్సిన మంచి రోజులు వచ్చేశాయి తల్లి. ఈ రోజు నీతో ఈ విషయం చెప్పాలని మాత్రమే వచ్చాను. ఇంకా బాధపడుతున్నావు కదా, ఆలోచిస్తున్నావు కదా, అందుకే బాధపడవద్దు అని నీ దగ్గరికి చెబుదామనే వచ్చాను బిడ్డ. నీ కర్మఫలాలు ఈ రోజుతో తొలగిపోయాయి. తాకిందల్లా బంగారమయ్యే రోజులు రాబోతున్నాయి. ఇక కన్నీరు రానివ్వకు. ఇప్పటి వరకు ఇతరుల దగ్గర చెయ్యి చాచిన రోజులు మారబోతున్నాయమ్మా. ఇక నుంచి నువ్వు సాయం చేసే రోజులు వస్తాయి తల్లి.
నీ కష్టాలు కడతేరే రోజులు వస్తున్నాయి. ఇక మూడు రోజులలో నీ జీవితంలో మార్పు వస్తుందమ్మా. నీకు నచ్చిన విధంగా ఉండబోతుంది. నమ్మకంతో బాబా చెప్పింది నమ్మి ప్రశాంతంగా జీవించు బిడ్డా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.